నిన్ను ముట్టడానికి కూడా దేవుడి పర్మిషన్ కావాలి. ఆ రేంజ్ వస్తుంది తప్పకుండా. అయితే నీకు తగిలిన దెబ్బలని నిజమే, ఎవరుగా ఓ పెద్దానికి ఫీల్ అయిపోకట్లా. నిజంగానే నువ్వు దెబ్బతిన్నావు, నిజంగానే కొట్టబడ్డావు, నిజంగానే దీవించబడబోతున్నావు. ఈ ప్రాసెస్ లో ఉన్నావు నువ్వు. Let me assure you that there will be a day in your life that you will enjoy like anything. మా గుండె ఉప్పొంగుచున్నది అని భక్తుడు అంటాడే, తట్టుకోలేక నా ఓవర్వెల్మింగ్ జాయ్ నీ జీవితంలో వస్తుంది. 70-80 సంవత్సరాల వయసున్న పాస్టమ్మ గారు తన సంఘంలోనే యవనస్తులను పట్టుకుని అమ్మో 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 నా ప్రభు తల్లి నా వద్దకు రావటం ఏంటి, ఎంత అదృష్టం ఎంత భాగ్యం అంటుందంటే, నీకు అంతకన్నా గౌరవం ఏంటి నాన్న? నీ తల్లుల చేత, తండ్రుల చేత, పైవారి చేత, పెద్దవారి చేత నీవు ఘనపరచబడే ఒకరోజు వస్తుంది.